ఏమి అక్క దులుపుతుంటే వచ్చిన మళ్ళీ మా చెల్లె నా మీద దులిపిందని పెడుతూ.
గట్లనే దొరుకుతుందా?
పండుగ కదా ఫ్రెండ్స్, అందుకే షాప్లో బూజు దులిపేసుకుంటున్నాం. దీపావళి సందర్భంగా క్లీనింగ్ సెక్షన్ అవుతుంది. క్లీనింగ్ సెక్షన్ కాసేపు మాట్లాడుకుంటూ క్లీన్ చేసుకుంటే, పాడుతూ పాడుతూ పని చేస్తుంటే అలుపు. వచ్చేసాడు. హాయ్ కుమ్రీతా, ఇగో దులిపేద్దు. నువ్వు లైక్ చేస్తలేవు కుమార్, వస్తున్నావు కానీ లైక్ చేస్తలేవు, ఏం చేస్తలేవు. నీకు లైక్ ఏనికి వస్తలేదు. ఫోన్ మధ్యలో రెండు సార్లు ఇట్లా ఇట్లాను, ఫోన్ మధ్యలో రెండు సార్లు ఇట్లాను లైక్ వస్తుంది. ఫోన్ మధ్యలో డబుల్ టాప్ టిట్ అనేసి. ఏం చేస్తున్నావు? అయిపోయిందా కిరాయి?
నువ్వు అది కూడా కొట్టుకున్నావు కదా యూట్యూబ్లో.
లైక్ చేసినా వస్తలేదు, ఎట్లా చేసినా వస్తలే అక్క, నేనేం చేయాలి?
మూడు బెర్రెలు రెండు వందల యాభై ఐదు వందలేనా?
నా చేతి మధ్యలో రెండు సార్లు ఇట్లా నొక్కు, ఇది అనిపిస్తుందా? ఇట్లా స్క్రీన్ పైన డబుల్ టాప్ చేయి, వస్తుంది. రెండు సార్లు అని ఇట్లా టక్ టక్ ఫాస్ట్గా. ఇంకా అయిపోలేదు. అట్లా చేసినా రెండు మాటలు లైక్ చేసినా వస్తలేదు, దాన్ని నేను చేయాలి? నాకేదో పెడుతుంది ఆల్రెడీ లైక్, ఆల్రెడీ లైక్ పెడుతుందా? ఓకే, ఏం చేస్తున్నావు మా? తిన్నావా లేదా ఇంకా?
లైవ్ స్టార్ట్ చేయగానే ఫస్ట్ నువ్వే వస్తున్నావు కుమ్రి, డైలీ. అట్లా ఎట్లా వస్తున్నావో అర్థమైతే లేదు. చూసినావా, ఈరోజు నాకు కష్టమవుతుంది, రేపు నీకు కష్టమవుతుంది, రేపు నీ వంతు పని ఒకటి రెడీ ఉంటుంది. ఫాస్ట్ ఫాస్ట్గా లైవ్లోకి వచ్చేసేయండి, లైవ్ స్టార్ట్ అయిపోయింది. ఎలా శనివారం నేను ఒక్క పొద్దు తినను నీకు తెలుసు. నువ్వు ఎక్కడ ఉన్నావు? నీ షాప్లో? ఏ షాప్లో తుడుస్తున్నావు? ఇంటికన్నా లేకుంటే షాప్లో నాను తిన్నావా? షాప్లో ఉన్న ప్రజెంట్ నా షాప్లో ఉన్న బ్యాంగిల్ స్టోర్. ఇప్పుడే తిని వచ్చిన. ఇక్కడ క్లీనింగ్ అంతా అయిపోయినాక నైట్ అక్కడికి నువ్వు వచ్చినాక నైట్ అక్కడ ఆ షాప్లో స్టార్ట్ చేద్దాం క్లీనింగ్. అట్లుంటుంది మనతోటి, తగ్గేదేలే మరి. ఏమనుకుంటున్నావు నువ్వు? బూజులు దులుపుతున్నావా లేకుంటే ఫ్యాన్ అని చెప్తున్నావా? నాకేం అర్థమవుతుంది? అర్థం కావద్దు కుమరి, అర్థం కావద్దు. ఎప్పుడు వస్తావు కిరాయి నుండి? ఎప్పుడు వస్తావు? ఏ టైం అయితే వచ్చేసరికి? లైక్ చేస్తారు, లైక్ చేయి, లైక్ చేయి, లైక్ చేయి, లైక్ చేయి. ఫైవ్ మినిట్స్ అయింది స్టార్ట్ అయ్యి, ట్వంటీ మినిట్స్ అయినాక వస్తారు అందరు ఒక్కొక్కరు ఒక్కొక్కరు. నేను పెట్టిన కామెంట్ చదువుతున్నావా? చదువుతున్నా కాబట్టి ఆన్సర్ చెప్తున్నా.
ఆరు గంటలకు వస్తా. నీ దండ మా అక్క. నేను లైక్ కొట్టేది కొడితే నా స్క్రీన్ అవుతుందని లైక్ ఎత్తలేదు. నేనేం చేయాలి? లైక్ వస్తుంది. నేను నువ్వేం చేస్తావు?
కురికేది ఓలు కొంటే నీకు కుర్చీ.
అలా పెట్టినట్టుగా నేను దాంట్లో
మాన్లగా మాన్లు ఉందా?
ఏమో కూడా కనిపిస్తుంది అన్న. మరి నువ్వు లైక్ వేస్తలే. లైక్ వేస్తే నాకు నాకు ఏర్పడుతుంది. ఆరింటికి వస్తావా? ఆరింటికి వస్తే నువ్వు వచ్చిన తర్వాత జెర్సీ టిట్టిన్ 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 దులుదాం, ఓకేనా? దీపావళి కష్టాలు అని పెడతా టైటిల్. అసలుకి నువ్వు ఎక్కడున్నావు అక్క? నాకేం అర్థమైతలేదు. అయ్యో, ఇది ఎవరి షాప్? ఇక్కడున్నా, ఈ పని చేసుకుంటున్నా, ఓకేనా? Yes yes okay done. చెప్పు ఇంకేంటి? బాయా? లైక్ కొట్టి, లైక్ కొట్టకుంటే ఎందుకు పోతున్నావు? మీకు ఇష్టం పండుగకు రావద్దక్క. మీకు ఇష్టం పగబడకు రావద్దక్క. అరే అది మీ కష్టం, పగ వాళ్ళకు కూడా రావద్దు. కామెంట్ అన్న కరెక్ట్ టైప్ చేయి, ఓకేనా?
Okay complete. Bangles తోడా.
ఇది కొంచెం వేరే ఇయ్యవా?
ఓకే ఓకే
ఇది పడతలేదు. ఇట్లా రాగానే చక్కగా నచ్చిందని నేను ఇది ఇంత పడతలేదు. అంటే రంధ్రం లేదు దానికి.
ఓకే ఓకే. అరే ఎవరు వస్తలేరు. ఇగో దీపాంత ఇది ఒకటి ఎట్లా ఇస్తా, అది కా- ఇంకొకటి తీసుకురా దీన్ని.
వేసుకోండి ఒకటి అదే సైజు కదా ఇది వేసుకొని చూసినాక ఇట్లా నచ్చింది.
ఏం మర్చిపోయినావు?
ఉన్నావా కుమ్రి?
గీడే తీసుకున్నాక వాళ్ళకి పడతలేదు అది.
పోయినావా?
ఒకదానికి ఇట్లా రంధ్రం రాలేదు.
ఎవరైనా
ఇది మన
హాయ్ ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్, భోజనం తెలుపుదాం చెప్పాను. ఫాలో ఫాలో
ఆ?
పప్పు ఎట్లయింది?
హాయ్ హలో, లైవ్లో ఎవరెవరు వస్తారో లైక్ చేయండి ఫటాఫట్. ధనాధన్. Like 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 share subscribe.
అది మొరబండ కూర్చోలే మౌనిక మరి ఏ కుర్చీ.
నా కుర్చీ ఇరిగిపోయిన కుర్చీ ఉంటుంది లేదా?
ఎవరు వేస్తారు?
నీకేమంట మరి మంచి పిల్లలు రోజు అన్నం ఉంటుంది, నేను కూడా
హా.
నిజంది గడు ఉంది కదరా గది ఆ పాపడాలు ఎండ పెట్టి గదే కావచ్చు నీకు చూడు, మనోళ్ళ పెట్టినట్టు చూడు.
ఏడుంది?
అవు పాపడాలు ఉన్నాయి
లైవ్లోకి వచ్చిన వాళ్ళు హైలో ఉండకండి, లైక్ చేయండి. అది మనదే.
నీ నాకు అది తెలియదు కానీ అవు కానీ నువ్వు నీదే పట్టుకో.
ఏం చేస్తున్నారు? తిన్నారా? అది నాదే.
తెలియదు దాన్ని పట్టుకొని దాని వాడు చూడు ఆ బండల కాడ ఇంకా పాపడాలు ఎండ పెట్టుకున్నాడు.
మనదే. ఆ.
పటాంగ పైసలు పడతాయి రాజు.
అరే మానయ్య ఆ కుర్చీ అక్కడ.
ఆగాక.
తొందర తొందర లైవ్లోకి రండి.
ఆమె కుర్చీలో పాప కుర్చీ
ఏ పెట్టుకుంటున్నాను
ఏ మనం కూడా జర ఏదో మనము జర దీపం పెడతాము అవును కదా.
చూసుకో లోపల కూడా మరి ఉన్నదా లోపల మంది?
లోపల మనకి ఎక్కువ ఉండేది నేను ఉన్నాము మన ఇంట్లో తెలుసుకున్నాం వీళ్ళకి తెలుసు అంట అని అంటే ఒక మూలకు జరగేసుకొని మనం కూడా ఇలా మన సంబంధం అవుతున్నాం.
ఎవరు ఇంకా?
వాళ్ళు నలుగురు అయ్యారు, మనం
ఆ?
హలో, ఎవరైనా ఉన్నారా? ఏం చేస్తున్నారు? తిన్నారా? ఏం curry? One minute, I will continue the live.
అమ్మా, అమ్మ, అమ్మ, కావాలి.
అక్క కూర్చుంటావా?
దగ్గరకు
ఫోన్ లిఫ్ట్ చేస్తలే.
మనే మనే పెట్టు దులుపు.
దే దుల్పు నేను అన్నం తింటా.
దులుపు సరిపోయారు కదా. మనం కూడా రెండు పువ్వులు పెట్టుకొని దేవుడు లోపల తెచ్చేసిన.
అమ్మ ఏం చేస్తుంది తాత? పని ఉందా అమ్మ? తాత ఆడ కూర్చో చెప్పు. ఆడ గిరాకీ బాగా వచ్చింది, ఒకసారి పోయి వస్తా.
ఓలు వెళ్తలే.
మమ్మీ, పటాకులు పటాకులు, దీపావళి రేపే, దీపావళి రేపే. అమ్మ, దీపావళి రేపేనా? ఎస్, జింకి చిక్కి జింకి రాను.
రాను బొంబాయికి రాను, రాను బొంబాయి రాను, రాను బొంబాయికి రాను, రాను బొంబాయికి రాను, రాయే పిల్ల రంగుల రాట్నం ఎక్కించి జాతరంతా చూపిస్తా. రాను రాను పులగా రంగుల రాట్నం ఎక్కించి అన్నాగం చేస్తా.
మమ్మీ మమ్మీ రేపు దీపావళి కదా, ఇది ఇప్పుడే ఏడుస్తారు కానీ.
రాను రాను బొంబాయికి రాను, రాను బొంబాయికి రాను, రాను బొంబాయికి రాను, రాను బొంబాయికి రాను. జెర్సీ దగ్గరికి వెళ్తున్నా ఫ్రెండ్స్, గిరాకీ వచ్చింది బాగా. ఇదిగోండి మా షాప్ దగ్గర గిరాకీ చూడదు.
అంటే ఇప్పుడు ఎవరినా పంచలేదా బిడ్డ?
డాడీ ఫోన్ చేసి మరి ఇప్పుడు టీ బంద్ చేయమని చెప్పి ఫోన్ చేసి మరి డౌట్ ఉంటే ఫోన్ కల్పిస్తే మాట్లాడు. కలిపేదా ఫోను?
ఇంకా మధ్య మధ్యలో ఇంకా రెడ్ రెడ్ గా ఏవేవో అడ్డుగా కూడా పెట్టాడబ్బా.
వీళ్ళు ఇప్పుడు డాడీ ఫోన్ చేసి టీ బంద్ చేయమని చెప్పింది కదా.
ఏం తెలుగువాడవరా మధ్య నువ్వు, హ్యాట్స్ ఆఫ్ నీకంటే.
ఆ? ఆ, నాకు నాకు లోన్లే.
ఒక్కొక్కరికి చాలా అంటే చాలా టఫ్ గా ఇవ్వాలని చెప్పేసి తను అలా ఇచ్చావు. అలానే ఇవ్వడం ఏంటి, ఇచ్చే సరిపోతుంది. చాలా అంటే చాలా టఫ్ ఇచ్చావు. నేనైతే ఇక్కడ నుంచి ఆడిన ర్యాంపుల్లో ఇదే చాలా అంటే చాలా టఫ్ గా నాకైతే అనిపిస్తుంది.
నేను అలానే పెట్టుకోలేదు. డీజే బాక్స్ ఆన్ చేసిన కూడా ఒకసారి
మీకు గనుక ఒకవేళ మీరు ఆడినట్లయితే మీరైతే కామెంట్ చేయండి, ఓకేనా?
కదా వీడిని
ఒక్కొక్కటి ఇలా అంటే ఇలా అంటే అలా దాటి పడేస్తానంటే అలా ఉంటాడు మన డ్రైవింగ్. ఓకే, ఎండింగ్ వచ్చేసా. మీరైతే లైక్ చేయడం మర్చిపోకండి, సరేనా?
ఏసి
ఈ గ్లాస్ ఎవరిది మిన్ను?
అస్సలే సాయం
నీది కాకుండా ఇక్కడికి తీయచ్చు కదా.
అప్పటి నుంచి చూస్తుంది, తీస్తుందా బాబా? కానీ అసలు ఇప్పుడే చూస్తున్నది.
ఏం చేస్తా?
చూసుకోవచ్చు, చాలా అంటే చాలా డబ్బు అయితే ఇక్కడ ఉందన్నమాట. కాకపోతే మనకి డబ్బు కావాలంటే కాబట్టి కాకపోతే సరిగ్గా చేయలేకపోయాను.
ఆటల పాటల నవ్వుల పుత్తడి బొమ్మరా బొమ్మ,
మన బెస్ట్ ఓకే గైస్ అనుకున్న విధంగానే మన బెస్ట్ గారు అయితే ఇక్కడికి వచ్చేయడం జరిగిందనమాట.
ఆశలు పూచిన నాన్నకి పుట్టిన అమ్మరా అమ్మరా,
మీరైతే ఇక్కడ చూసుకోవచ్చు బ్యాక్ సైడ్ చూపించుకుని ఎలా ఉన్నాడు వాడైతే ఆల్రెడీ thank you so much నా మెయిల్ చేస్తున్నాను మర్చిపోయాను.
మేఘాల పల్లకి ఎక్కిస్తా, లోకాన్ని కొత్తగా చూపిస్తా, వెన్నెలే తన చూపిస్తా, చల్లని గాలి వీస్తా.
Thank you so much. మనం కంప్లీట్ చేసేస్తున్నాం. సంబంధించిన వాళ్ళు అనమాట.
Hello everyone, good evening all of you. అందరూ ఏం చేస్తున్నారు?
పనిచేయడం కానీ
Fast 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 fast, time అయిపోతుంది, లైవ్లోకి వచ్చేయండి. ఇంకా రాని వాళ్ళు ఎవరన్నా ఉంటే.
కనిపించారు, అలా మాట్లాడాము, నన్నైతే తీసుకొచ్చారు. నా గురించి.
అట్లనే చూడమంటావా?
Hi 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 hi.
నువ్వు అట్లనే చూడమంటావా? అట్లనే చూడమంటావా? చెప్పా.
నా వాట్సాప్ అన్బ్లాక్ చేయమని చెప్పినా కదా అక్క. నాకు తెలీదు, అన్న చేస్తాడు తీ వచ్చినాక. ఏది పది రూపాయల తీసుకోవాలి.
మామ
అటు అటు.
ఏ అన్నా, ఏందన్నా
వాట్సాప్ అన్బ్లాక్ చేసేస్తాం కానీ కుమ్రి ఇలా చూసినావా, ఒక్కరు కూడా వస్తలేరు.
నీకేం పుట్టింది?
నీకు చేయరాదంటే నాకు చెప్పక్క, ఎందుకు అక్క కావాలని చేస్తారు కదా. నాకే రంజానే సీసానా బాటిలా?
లింక్ బాటిల్.
ఒక లిమ్కా బాటిల్.
అర్థం కలిసి రెండు రెండు ఇస్తా.
నాకు చేయరాదు కుమ్రి, చేస్తే నేనే చేసుకుంటుంది. ఈ బ్లాక్లు అన్బ్లాక్లు మన తెలియదు.
వాటి రాసిస్తా.
బాటిల్
ఇంకా నాలుగు చాయలేట.
పైన
ఎన్ని చాయలు? నాలుగు చాయలా? ఎన్ని అయినాయి?
ఏమేమి తీసుకురా అన్న? ఎన్ని కాఫీలు?
మొత్తం చాయలే. ఆ? ఇంకొక నాలుగు ఇయ్యమ్మా.
అది రా.
ఇంకో పిల్లని పెట్టు, పిల్లని పెట్టు ఒకటి.
ఏ నావిని ఉంటాడు, అవసరం లేదు.
నావేం లేదు కదా.
ఆయన పిల్లగాడు కిరాయి పోయాడు.
కిరాయిలు ఎన్ని చాయలు ఇచ్చినావు?
దా.
కాఫీలు.
కాపీలు అన్ని అన్ని కాపీలు.
అల్లం చాయా, ఉట్టి చాయా?
కాపీ పాత ఇక్కడికి ఏమి ఇచ్చిందో మరి ఫస్ట్ ఏమి ఇచ్చిందో.
కాఫీలు ఎన్ని? ఇలా ఒకసారి వచ్చి బిల్లు చెప్పిపోదు తాతమ్మ.
కాపీలు ఎన్ని ఇచ్చినావు?
ఒకసారి ఆరు, ఒకసారి ఏడు, ఇగో ఇప్పుడు ఒకటి పద్నాలుగు మొత్తం.
ఇప్పుడు నేను
పద్నాలుగు నీళ్ళ బాటిల్ ఎన్ని తీసుకురు?
ఏమో పైసలు ఇవ్వలేదు నీళ్ళ బాటిల్.
ఇయ్యలేదు, వాడు తీసుకుపోయాడు, వాడు తీసుకుపోయాడు.
పద్నాలుగు కాఫీలా మొత్తం?
ఇప్పుడు దాని పదిహేను అయితే ఇప్పుడు వాళ్ళకు రెండు పోతాయి. ఇగో ఇలా పదిహేను.
గీళ్ళకే, గీడున్న వాళ్ళకే.
ఈడున్న వాళ్ళకి కావాలి నడిపోతామే. నువ్వు ఇస్తూనే ఉన్నావు మరి అడుగుతున్నా.
అంతే.
పదిహేను కాఫీలకైతే మూడు వందలు అవుతాయి. ఈ వాటర్ బాటిల్ ఇట్లా.
సరే, ఇంకా వాటర్ బాటిల్ వాళ్ళు తీసుకుని పోయకపోతే వాళ్ళు లేకపోతే వాళ్ళు ఏమో తీసుకుని ఎవరు తీసుకుంటారు.
ఎందుకన్నా మరి?
వాటర్ బాటిల్ ఎన్ని?
నాకు అన్ని లెక్క పెట్టు. ఇంకా కావాలి, పదిహేను అయినాయి.
వాటర్ బాటిల్ ఎన్ని పట్టుకో? మూడు అటు.
అరవై రూపాయలు. ఛాయలు మీకేనా ఇప్పుడు మళ్ళీ? అరవై నలభై వంద ఇస్తే అయిపోతుంది.
ఓ మొత్తం అయినాక చెప్తాం. అయినాక ఏడు పోతలేడు. ఓ ఇవి మనం ఐదు వందలు.
మూడు వందలు ఇచ్చిన.
మూడు కాఫీల పైసలు ఇచ్చిండు మూడు వందలు.
పదహారు కాపీలు అవుతాయి. ఇప్పుడు పదిహేను అయినాయి. ఇంకొక ఇంకో రెండు పది పది కూడా అవుతాయి.
బాగన్నా.
అవి తీసుకో, ఎడిపో.
నేను
ఇప్పుడు ఒకసారి ఎన్ని ఇస్తున్నావు చెప్పు, ఇంకా కాఫీలు ఎన్ని ఇస్తున్నావు?
ఇంకా రెండు.
అరే.
అయ్యో, ఫోన్లో.
విన్ని ఇట్రా. రెండు వందల ఎనభై రూపాయలు అవుతాయి. Hello hello hello, mic testing.
వీడియో వచ్చి ఇంటికి వచ్చి ఒక్కసారి కూడా మనమైతే చేయలేదన్నమాట. అందుకే ఈ రోజు నేనైతే చేయబోతున్నాను. మీరు కూడా
మిన్ను రెండు ఛాయలు తీసుకురా, తీసుకురా పో నాని. పో తేపు ఫాస్ట్గా తేపో నాని.
ఇది కొట్లాడని చూస్తే.